స్నాక్స్ ఏమన్నా తినాలనిపించినప్పుడు లేదా ఇంటికి సడన్గా ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు, పిల్లలు ఏమన్నా స్నాక్స్ చేయమని అప్పటికప్పుడు అడిగినప్పుడు తొందరగా చేసేయచ్చు ఈ ఉల్లిపాయ పకోడీని. వీటిని చేయడానికి ఎక్కువగా టైం ఏం పట్టదు, తొందరగా చేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ని మరీ సన్నగా లావుగా కాకుండా మీడియంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర వేసి గట్టిగా పిసుకుతూ కలపాలి. ఇలా గట్టిగా పిసుకుతూ కలపడం వల్ల ఆనియన్స్లో నుంచి వచ్చే వాటర్ వల్ల పిండి అనేది మెత్తగా అవుతుంది. అప్పటికప్పుడు చేసుకున్నట్టయితే కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. లేదు అనుకుంటే 5-10 నిమిషాలు పక్కన పెట్టినట్లయితే వాటర్ వేసే అవసరం లేదు, అందులో నుంచి వచ్చిన వాటర్తోనే సరిపోతుంది. ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఈ పిండిని వేళ్ళతో వదులుతూ మీడియం సైజులో పకోడీలు వేసుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసి రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. వీటిని మరీ ఎక్కువ రెడ్గా కాల్చొద్దు, ఎందుకంటే బయటికి తీసాక ఇంకా ఉల్లిపాయలు మొత్తం మాడినట్టు అవుతాయి. ఒక 90 to 95% cook అయిన తర్వాత బయటికి తీయాలి. మిగతా వాయి కూడా ఇదే ప్రాసెస్లో చేసేయాలి. ఈ రెసిపీ నచ్చితే ట్రై చేశాక ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.